హైదరాబాద్ నుండి యాదగిరిగుట్ట బయలుదేరిన భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం భువనగిరి కలెక్టర్ ఆఫీసులో నామినేషన్ పత్రాలు ఫైల్ చేశారు. నామినేషన్కు ముందు ప్రత్యేక పూజలు చేసిన చామల కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్ పత్రాలను దాఖలు చేసే ముందు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, Nakrekal MLA Vemula Veeresham, Bhuvanagiri MP అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి లోక్సభ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డి తన నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ అధికారి హనుమంత్ కె జెండగీకి అందజేశారు. వారి వెంట ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, Bhuvanagiri MLA Kumbham Anil Kumar Reddy, Nakrekal MLA Vemula Veeresham, Thungathurthi MLA Mandula Samil ఉన్నారు.
నమస్కారం, నేను మీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. రేపు అనగా 24వ తారీఖు పొద్దున 9:30 గంటలకు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుని ఆయన దీవెనలతో 11 గంటలకు భువనగిరిలో రిటర్నింగ్ ఆఫీసర్ వద్ద నామినేషన్ ఫైల్ చేయుచున్నాను. మీ అందరూ ఆశీర్వదించగలరని ప్రార్థిస్తున్నాను.